Hi all.
Hi all, అందరికీ నమస్కారం. Welcome to our channel అమ్మమ్మ తో నేను వచ్చి ఇందాక చిన్న కొంచెం టెక్నికల్ డిస్టర్బెన్స్ వచ్చి అదైతే స్టాప్ చేసి మళ్ళీ కొత్తది స్టార్ట్ చేసాము. అందరూ ఎలా ఉన్నారు? మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ముందే చెప్పేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేస్తే మేము చేసే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి, లైవ్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఎలాగో మేము కొత్తగా అత్త కోడలు సిరీస్ అనేది కూడా స్టార్ట్ చేసాం కదా, ఫన్నీ యూట్యూబ్ సిరీస్, అది కూడా షార్ట్స్లో మీకు వస్తూ ఉంటుంది అనమాట. సో నిన్న రాకపోవడానికి రీజన్ కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకు నిన్న రాలేదు. మొన్న మనం ఏం చెప్పుకున్నాం, ఇవాళ ఏ ఆవకాయ చేసుకుందాం అనుకున్నాం?
ఇవాళ అల్లం వెల్లుల్లి ఆవకాయ.
అల్లం వెల్లుల్లి ఆవకాయ చేసుకోవాలనుకున్నాం కదా, అది వాళ్ళకి చేసి చూపిద్దాము. ఇది తెలంగాణ ఫేమస్ ఆవకాయ, అందరూ చాలా ఇష్టంగా చేసుకుంటూ ఉంటారు తెలుసా. మనం పెద్ద ఆవకాయ, ఎండు ఆవకాయ ఎలా చేసుకుంటున్నాము, ఇక్కడ అలా ఫేమస్ అల్లం వెల్లుల్లి ఆవకాయ అనమాట. ఓకేనా? ఇవాళ నీ షెడ్యూల్ ఏంటి అసలు? ఉదయం ఎన్నింటికి లేచి వాళ్ళు ఎందుకు వర్షం పడుతుందో కూడా వాళ్ళకి తెలియాలి కదా. ఇవాళ సంహిత 5 o'clock లేచిందండి, అందుకే వాతావరణం ఇలా సడన్గా చేంజ్ అయిపోయింది కదా. సో అదండి, ఎవరైతే లైవ్ చూస్తున్నారో అందరికీ హాయ్. ఒకసారి మీరు చాట్ బాక్స్లో హాయ్ అనేస్తే మన అందరం ఒకసారి గుడ్ మార్నింగ్ ఇలాగని ఇన్ఫార్మల్ విషెస్ చెప్పేసుకుంటాము. చెప్పేసుకున్న తర్వాత మనం మన రెసిపీ అయితే చేసేసుకుందాం. ఎవరైతే చూస్తున్నారో అందరికీ గుడ్ మార్నింగ్. అందరు టిఫిన్లు అయ్యాయా? కాఫీ టీలు ఎలాగో టైం 10:50 అయింది కాబట్టి టిఫిన్స్ అయిపోయి ఉంటాయి. ఇవాళ నువ్వేం టిఫిన్ చేసావు చెప్పు?
నేను సేమియా ఉప్మా చేశాను.
సేమియా ఉప్మా తిన్నావా? ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
బాగుందా? ఫస్ట్ టైం అండి సంహిత చాలా ఫాస్ట్గా తింది, జస్ట్ 5 minutesలో కంప్లీట్ చేసింది. మీలో ఇలా ఎవరైనా లేట్గా తింటారా సంహిత లాగా? అలా అయితే అస్సలు లేట్గా తినకండి, చాలా తొందరగా తినండి. హెల్త్కి అస్సలు మంచిది కాదు లేట్గా తింటే. లైవ్ ప్రస్తుతానికైతే ఇద్దరు చూస్తున్నట్టు నాకు కనిపిస్తుంది. యాక్చువల్గా ఎంత అన్న నాకు తెలీదు, ప్రస్తుతానికైతే నాకు ఇక్కడ 2 చూపిస్తుంది. ఎవరైతే చూస్తున్నారో అందరికీ ఇంకోసారి పెద్ద హాయ్, గుడ్ మార్నింగ్. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో కూడా నాతో చెప్పండి. ఇప్పటిదాకా మనం స్టార్టింగ్ నుంచి కొబ్బరి ఆవకాయ, పెసర ఆవకాయ, మిరియాల ఆవకాయ చేసుకున్నాము. ఇవాళ అల్లం వెల్లుల్లి ఆవకాయ చేసుకోబోతున్నాము. దానికి కంప్లీట్ డిఫరెంట్ ప్రాసెస్, ఇప్పుడు వరకు చేసింది ఒక డిఫరెంట్ ప్రాసెస్. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అవన్నీ మనము తెలుసుకున్న తర్వాత ఎలా చేయాలి ఏంటి అన్నది తెలుసుకున్నాము. నేను ఆ రోజు లైవ్లో చెప్పాను కదా, ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీస్లో చేసుకుంటారని. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీకి ఎంత కావాలి అన్నది కూడా లెక్కలు నేను రాసి పెట్టుకున్నాను. సో ఆ లెక్కలు మీకు చెప్తానమాట. ఈ ఆవకాయ మా నానమ్మ గారు చేస్తారు ఎక్కువ, చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇది స్టార్టింగ్ ఫస్ట్ కొద్ది రోజులు మాత్రం చాలా టేస్ట్ ఎక్కువ బాగుంటుంది. ఎంత తొందరగా మనకు అది కంప్లీట్ అయిపోతే అంత బాగుంటుంది. ఎక్కువ ఎక్కువ నిలవ ఉంటే టేస్ట్ అంత ఇదిగా స్టార్టింగ్లో ఉన్నంత ఫ్రెష్నెస్ కానీ ఇది మనకి ఇయర్ ఎండ్కి వచ్చేసరికి ఉంటుంది. సో తక్కువ క్వాంటిటీస్లో చాలా బాగా చేసుకోవచ్చు. హాయ్ లక్ష్మి గారు, హాయ్ సతీష్ రెడ్డి గారు. ఎవరు చూడట్లేదు లైవ్. చూడకపోతే ఏమైందండి, ప్రాబ్లం లేదు. మీరు చూస్తున్నారు కదా, అది చాలు నాకు. మీరు చూస్తున్నారు కదా, చాలా హ్యాపీ. మురళీకృష్ణ గారు, మీ ఊరు హైదరాబాద్ అండి. Both of you are looking pretty, thank you very much. Dootha Vijay hi అండి, thanks. ఎవరు చూడట్లేదు అనుకోవడానికి ఏం లేదు, ప్రాబ్లం లేదు. హర్షపల్లి సాయి రెడ్డి హాయ్ అండి. అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
నేను ఒక్కొక్కరి పేర్లు చెప్తున్నా కదా, నువ్వు అందరికీ హాయ్ చెప్తూ ఉండాలి.
ఓకే.
అందరికీ హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు.
అందరికీ హాయ్, గుడ్ మార్నింగ్.
13 మెంబర్స్ చూస్తున్నారు. నాకు టాప్ మెసేజ్లో 13 అయితే చూపిస్తుంది. సో thank you అండి. 13 అంటే నాకు 13,000 13 లక్షలు ఫీల్ ఉంది. సో అందరూ చూస్తున్న వాళ్ళందరూ ఒకసారి నాకు లైక్ పెడితే అదొక బూస్టింగ్ ఎనర్జీలా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రస్తుతానికి నేను తీసుకున్న క్వాంటిటీస్కి అయితే మీకు ముందు చెప్పేస్తున్నాను. రిషి బడేలా 35 హాయ్ అండి. Hi, thank you very much.
Hi aunty.
ఇంతమంది చూస్తున్నారు. Oh okay, God bless you, thank you a lot అండి. Thank you very much Satish Reddy గారు. ఇక నేను 2 మామిడికాయలు తీసుకున్నాను. మళ్ళీ మామిడికాయ అంటే నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నట్టు టెంక గట్టిగా కట్టున్నది కంపల్సరీ, కంపల్సరీ, కంపల్సరీ. నేను చిన్నపిల్ల చెప్తున్నాను, మీ అందరికీ తెలిసే ఉంటుంది ఆవకాయ ఎలా పెట్టుకోవాలన్నది. ఇలా సంహిత ఏజ్ వాళ్ళకి అలాంటి వాళ్ళకి నేర్పిస్తున్నాను. సో ఎవరైతే చూస్తున్నారో ఇలా మనకి మామిడికాయ అయితే గట్టిగా టెంక గట్టి ఉండాలండి. అప్పుడే మనకి ముక్క చివుకుపోకుండా ఉంటుంది. ఆవకాయ అయిన తర్వాత కూడా ఈ పైపెచ్చు పోకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడ రెండు మామిడికాయలు తీసుకున్నాను, ఆవకాయ మామిడికాయలు. నెక్స్ట్ ఫ్రెష్గా మనము చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఇంకో మెథడ్లో కూడా చేస్తూ ఉంటారండి మా నాన్నమ్మ గారు. అల్లము బాగా కడిగేసిన తర్వాత మన ఆవకాయలకి వాటర్ ఉండకూడదు సంహిత, ఎక్కడ తడి అన్నది టచ్ అవ్వకూడదు. తడి టచ్ అవుతే ఫంగస్ ఫామ్ అయిపోతుంది, పాడైపోతుంది మన పచ్చడి. సో అల్లంని బాగా కడిగేసుకుని బాగా తుడిచి దానికి మనం ఏదైనా స్పూన్ బ్యాక్ సైడ్తో కానీ నైఫ్ బ్యాక్ సైడ్తో కానీ తొక్కు తీసేసుకోవాలి. తొక్కు తీసింది మనం లెక్క తీసుకోవాలి. వెల్లుల్లి కూడా తొక్కు తీసింది లెక్క తీసుకోవాలన్నమాట. ఆ రెండు ఈక్వల్గా తీసుకుని మనం పేస్ట్ చేసుకోవాలి. నాన్నమ్మ గారు అయితే ఉప్పు, అల్లం, వెల్లుల్లి, పసుపు ఇవన్నీ వేసి గ్రైండర్లో వేసేవారు అనమాట. ఎందుకంటే సంవత్సరం అంతా నిల్వ ఉండేది, మనం మిక్సీలో చేసుకోవాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. సో సన్నగా తరిగేసి గ్రైండర్లో వేసేవారు. ఇది నాకు తక్కువ క్వాంటిటీయే కాబట్టి నేను జస్ట్ అల్లం వెల్లుల్లి తొక్కు తీసి పెట్టుకుంది రెండు ఈక్వల్గా మెజర్ చేసుకుని నేను దాన్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఒక 50 గ్రామ్స్ అల్లం తీసుకున్నాను, 50 గ్రామ్స్ వెల్లుల్లి. ఇవి రెండు తొక్కు లేనివి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రెండు తొక్కు లేనివి తీసుకున్నాం. నెక్స్ట్ 1.5 చెంచా ఆవపొడి, ఉప్పు రుచికి సరిపడా, అది నేను వేస్తున్నప్పుడు క్వాంటిటీ చెప్తాను. కారము మనం కొంచెం ఎక్కువ వేసుకుంటాము. ఉప్పు కారంలో సగం వేసుకుంటాం. ఉప్పు వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు మనం క్వాంటిటీ కొంచెం తగ్గించుకుంటాం. ఏ ఆవకాయలో అయినా సరే ఉప్పు వెయిట్ ఎక్కువ తూగుతుందండి. సో ఉప్పు మనము క్వాంటిటీ తగ్గించుకోవాలి. నెక్స్ట్ చిటికెడు పసుపు, నెక్స్ట్ మెంతి పొడి, ఇంతండి కావాల్సింది. నెక్స్ట్ ఆ రెండింటికి కావాల్సింది మనం ఆయిల్, అన్నీ కలిసి ఉంచడానికి మనకు ఆయిల్ కావాలి. సంహిత, ఇవాళ నేను ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నా ఆవకాయ మీదే, నువ్వేమంటావు?
ఓకే.
వింటావా?
వింటా.
వింటావా? ఓకే. ఫస్ట్ మనం స్టోరీ చెప్పేసుకుందాం. నేనే స్టోరీ క్రియేట్ చేశానండి ఆవకాయ మీద. అనగనగా ఒక ఊళ్ళో ఒక సోమయ్య అన్న ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ సోమయ్య అన్న వ్యక్తి అతనికి ఆవకాయ అంటే పంచ ప్రాణాలు. ఆవకాయ అంటే కంపల్సరీ మార్నింగ్ టిఫిన్లో ఆవకాయ ఉండాలి. మార్నింగ్ మిల్క్ తాగే, ఎర్లీ మార్నింగ్ లేవగానే ఎవరేం చేస్తారు?
మిల్క్ తాగుతారు పెద్దవాళ్ళు.
చిన్నపిల్లలు అయితే మిల్క్ తాగుతారు, పెద్దవాళ్ళు అయితే టీ, కాఫీ అలా ఏవో ఒకటి తాగుతారు కదా బ్రష్ చేసిన తర్వాత. ఆయన బ్రష్ చేసిన తర్వాత కూడా ఆవకాయ కావాలి కంపల్సరీ. ఓకే, ఎవరైనా అలా చేస్తామా? మనమైతే ఏం చేయం కదా. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ, పూరి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్లు ఉంటాయా? అదే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ, దోశ, పూరి అవి తిండు, ఆవకాయ తింటాడు బ్రేక్ఫాస్ట్.
ఉట్టి ఆవకాయ.
ఒట్టి ఆవకాయ. లంచ్కి ఆవకాయ తింటాడు, డిన్నర్ ఆవకాయ, స్నాక్స్ ఆవకాయ. అతనికి ఆవకాయ ఎంత ఇష్టం అంటే ప్రతి దాంట్లో ఆవకాయ కావాలి. ఏ పని చేసినా ఆవకాయతోనే స్టార్ట్ చేస్తాడు. అంత ఇష్టం ఆవకాయ అంటే, చాలా ఇష్టం. కంప్లీట్ ఆవకాయ. రోజులో ఒక హాఫ్ జాడీ ఆవకాయ అతను తినేయాలి. ఇప్పుడు జాడీ అంటే జార్స్ ఉంటాయా, ఆవకాయ స్టోర్ చేసుకుంటామా? హాఫ్ జాడీ జార్స్ అతను ఆవకాయ కంపల్సరీ ఒక రోజులో అయిపోవాలి, అంత ఇష్టము. ఇంట్లో కూరలు, పప్పులు నార్మల్గా మనం చేసుకుంటాం కదా, కూర, పప్పు, చారు అవన్నీ ఉన్నా ఆవకాయ కంపల్సరీ. ఆవకాయ పెట్టలేదు అనుకో వాళ్ళ ఇంట్లో వాళ్ళు అదేంటి నాకు ఆవకాయ లేదా ఇవాళ అని అలా అడుగుతూ ఉంటాడనమాట. అంత ఇష్టం ఆవకాయ అంటే. అయితే అతను ఒక రోజు ఏం చేశాడు, సంతకు వెళ్ళాడు. సంత అంటే ఏంటి?
సంత అంటే లైక్ ఫార్మ్ లాంటిది.
కాదు, అక్కడ అందరూ ఫార్మర్స్ కానీ ఇలా అమ్ముకునే వాళ్ళంతా ఒక ప్లేస్లో కూరలు అవన్నీ అమ్ముతూ ఉంటారనమాట. సొరకాయ, బీరకాయ, ఇలా అన్ని కూరగాయలు, అన్ని రకాల పళ్ళు, అన్ని రకాల స్నాక్స్ ఇలా అమ్ముతూ ఉంటారు ఒక ప్లేస్లో. మనకి అటు ఇటు జరుగుతూ ఉంటుందిగా. మీరు ఎప్పుడైనా పిల్లలు వెళ్ళారండి సంతకి? వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి, తెలుస్తుంది వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి, కూరగాయలు ఎలా తూగుతున్నాయి, నెక్స్ట్ ఎలా మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ మనకి తెలుస్తుంది. నెక్స్ట్ ఏవేవి సెలెక్ట్ చేసుకోవాలి, ఏవి ఫ్రెష్గా ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా తెలుస్తాయి. డబ్బులు కూడా ఎలా ఇవ్వాలి ఏంటి చేంజ్ ఇవి కూడా తెలుస్తుంటాయి. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా నచ్చితే మీరు వెళ్ళి చూడొచ్చు సంతకి. అటు ఇటు చిన్న చిన్నగా జరుగుతూనే ఉంటాయి కదా, పేరెంట్స్ తీసుకెళ్ళండి ఒకసారి. సో సంతకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక అక్కడ మంచి వాసన వస్తుంది. వెళ్ళగానే మంచి వాసన, ఏదైనా మంచి వాసన రాగానే నోట్లో నీళ్ళు ఊరుతాయి కదా.
అలాగే అతను కూడా నోట్లో నీళ్లు ఊరింది. ఇంతకీ ఆ వాసన ఏంటనుకున్నావు?
ఆవకాయ.
యెస్. ఆవకాయ వాసనొచ్చింది. ఎక్కడొస్తుంది అని మొత్తం 2, 3 టైమ్స్ తిరిగాడు. అతనికి కనిపించలే. ఫోర్త్ టైమ్ నెమ్మదిగా చూస్తూ తిరిగితే ఒక ముసలావిడ ఒక చిన్న షాప్‌లా పెట్టుకొని అక్కడ ఆవకాయ అమ్ముకుంటుంది. ఓహ్! వావ్! ఆవకాయ బావుంది. ఇప్పుడు మనం కొనేసుకుందాం దీన్ని. ఎలాగో ఇంట్లో ఆవకాయ అయిపోయింది కదా! అనుకున్నాడు. అనుకుని ఆ ముసలావిడ దగ్గరికెళ్ళి ఎలాగా? ఏంటి? ఎంత క్వాంటిటీ? కాస్ట్ ఎంత? ఇలా అన్నీ కనుక్కున్నాడు. కనుక్కున్న తర్వాత 100కి కేజీ 100 రూపీసో, 200 రూపీసో చెప్పింది. సరే నేను 5 కేజీస్ తీసుకుంటా అని చెప్పి 5 కేజీస్‌కి డబ్బులిచ్చేసి ఆవకాయ తీసుకున్నాడు. తీసుకొని ఇంటికి వెళ్తూ ఉన్నాడు. ఈ మధ్యలో బ్రెయిన్ అంతా ఏం ఆలోచిస్తుంది? ఆవకాయ తినాలి, తినాలి, తినాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆవకాయ అంటే చాలా ఇష్టం కదా! సో, తినాలి, తినాలి అనుకుంటున్నాడు. తినాలి అని ఇగో నీలాగే నాలుక అలా అంటున్నాడు. సరే ఏం కాదులే ఒక ముక్క టేస్ట్ చూద్దాం. ఇంటికెళ్ళడానికి చాలా దూరం ఉంది. ఇప్పుడంటే మనకి బైక్స్ కానీ, కార్స్ గానీ ఇలా ఉన్నాయి. అప్పుడు వాళ్ళకి అవేం లేదు. మాక్సిమం వాకింగే. సో, అతను 1 అవర్ వాక్ చేయాలి. ఇంటి నుంచి అక్కడికి సంత నుంచి ఇంటికి వెళ్ళడానికి. అయితే సర్లే ఒక ముక్కే కదా! టేస్ట్ చూద్దాం అని చెప్పి ఒక ముక్క తిన్నాడు. అబ్బా! ఎంత కమ్మగా ఉందో, ఎంత టేస్టీగా ఉందో బావుంది. ఇంకా తినననుకుని ముందుకెళ్ళాడు. ఇంకొంచెం ఏ పర్లేదు ఇంకో ముక్క తిందాం అనుకుని ఇంకో ముక్క తిన్నాడు. ఎందుకంటే అతన్ని అతను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. అంత టేస్టీగుంది. మొత్తానికి ఇంటికెళ్ళేసరికి ఆవకాయ హాఫ్ అయిపోయింది. 5 కేజెస్ ఆవకాయ 2.5 కేజెసే మిగిలింది. అంత ఆవకాయ తినేసాడు. ఇంటికెళ్ళిపోయాక వైఫ్ వేడి వేడి అన్నము, వేడి వేడి నెయ్యి రెడీగా ఉంచింది ఆవకాయ తినడానికి. ఆవకాయ ఎప్పుడు వేడి వేడి అన్నము నెయ్యిలోకి బావుంటుంది, పప్పులోకి. ఇవన్నీ రెడీ చేసి ఉంచింది. రెడీ చేసి ఉంచితే తీరా చూస్తే జాడీలో ఆవకాయ ఎంతుంది? ఇంతే ఉంది. మొత్తం తినేసాడు కదా! దారి మధ్యలో మొత్తం తినేసాడు కదా! ఇంతే ఉంది. అదేంటి ఇంతే ఉంది? నేను 5 కేజెస్ కదా మిమ్మల్ని తెమ్మన్నది అంటే, అవును నువ్వు 5 కేజెసే తెమ్మన్నావు. నేను తినేసాను. నేను ఆగలేక అన్నాడు. అయ్యో! అలా చేశారా? సరేలే ఈ 2.5 కేజెసే మనం తిందాం అనుకుని ఆ పూటకి తినేశారు. వాడేం చేశాడు? ఆవకాయ అంటే ఇష్టం కదా! ఆవిడ వైఫ్ పడుకున్నాక, పిల్లలు పడుకున్నాక మళ్ళీ ఆ జాడీ తీసుకొని మిగతా ఆవకాయ తినేసాడు.
అయ్యా.
నైట్‌కి ఏం చేశాడు? మిగతా ఆవకాయ అంతా తినేసాడు. ఇంత నెక్స్ట్ డే మార్నింగ్ ఏదైనా ఇడ్లీలోకి వాటిలోకి తినాలనుకుంటారు కదా! ఆవకాయ జాడీ తీసి చూస్తే అందులో ఏముంది?
ఏం లేదు.
ఆవకాయ అంతా అయిపోయింది. ఏం లేదు. అదేంటి రాత్రి ఇంత కొంచెం ఆవకాయ ఉండాలి కదా! ఏమైంది ఆవకాయ అని వెతుక్కుంటూ ఉంటే నేనే తినేసాను అని చెప్పి. తినేసాను అని చెప్పిన తర్వాత ఏమైంది? అతనికి కాసేపటి తర్వాత స్టమక్ పెయిన్ స్టార్ట్ అయింది.
ఏం చెప్పాలి? ఎక్కడి దాకా? మధ్యలో ఒక చిన్న ఏదో మాట్లాడాల్సి వచ్చింది. ఎక్కడి దాకా చెప్పా మర్చిపోయాను.
Stomach pain.
Yes, stomach pain వచ్చింది. ఏ స్టమక్ పెయిన్, మోషన్స్, వామిటింగ్స్. అమ్మో! అసలు ఎంత డేంజర్, కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఎందుకు ఇలాగా, ఎందుకు ఇలాగా అని ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఇంతకీ ఎందుకు అంత అయిందంటావు? ఎందుకు అంత వామిటింగ్స్, మోషన్స్ అయ్యాయి?
ఎందుకంటే వాడు ఎక్కువ ఆవకాయ తినేసాడు.
ఎస్, ఎక్కువ ఆవకాయ తినేశాడు. ఇప్పుడు ఆవకాయనే కాదు, ఏదైనా క్వాంటిటీకి మించి ఎక్కువై తిన్నామనుకో అలాగే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఫైబర్ ఎక్కువ తీసుకున్నాం అనుకో మోషన్స్ అవుతాయి, ప్రోటీన్ ఎక్కువ తీసుకున్నాం అనుకో గ్యాస్ వస్తుంది, ఫ్యాట్ ఎక్కువ తీసుకున్నాం అనుకో లావ్ అయిపోతాం, కొలెస్ట్రాల్ వస్తుంది. సో ఏదైనా ఎక్కువ తీసుకోకూడదు. మనకి నచ్చింది కదా అని అదే తింటూ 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 ఉన్నాం అనుకో ఏమవుతుంది, ఇలాగే ప్రాబ్లమ్స్ వస్తాయి. నెక్స్ట్ మనకి చిరాకు కూడా వస్తుంది. ఎక్కువ నచ్చింది అలా తింటూ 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 ఉన్నాం అనుకో కాసేపటికి బోర్ కొడుతుంది కదా. అందుకే ఏదైనా విత్ ఇన్ లిమిట్లో మనకు నచ్చింది అనుకో కొంచెం తిని సర్లే రేపు తిందాం మళ్ళీ అని మనం మన సెల్ఫ్ కంట్రోల్ చేసుకుని మనం కరెక్ట్గా ఉన్నాం అనుకో అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ సోమయ్యకి ఏమైపోయింది, మోషన్స్ అయిపోయి హెల్త్ పాడైపోయింది కంప్లీట్గా. ఎక్కువ అదే పనిగా తింటూ ఉండడం వల్ల.
ఎందుకంటే ఎక్కువ ఫుల్ ఆవకాయ తినేసాడు.
సో దీన్ని బట్టి ఏమర్థమైంది, ఏది ఎక్కువైతే మంచిది కాదు. Within limits everything will be perfect కదా. అదే వాళ్ళకి చెప్పు moral.
Moral, within minutes everything will be perfect.
ఏదైనా లిమిట్లో తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మళ్ళీ మనం సెల్ఫ్ కంట్రోలింగ్ కూడా నేర్చుకోవాలి. ఫ్యూచర్లో మనకి అది పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. సో ఎలా అనిపించింది స్టోరీ నాతో చాట్ బాక్స్లో చెప్పండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఇంకోసారి హాయ్ అండి. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఖచ్చితంగా ఇంత ఇదిగా చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా మనం రెసిపీ చేసేసుకుందాం. ఓకే, ముక్కలు మనం ముందు ముక్కల్లో ఆయిల్ వేసేసుకుందాము. ఇది కూడా ఒక పద్ధతి సంహిత. ముక్కల్లో మనం ముందుగా ఆయిల్ వేసుకుంటే ముక్కలు ఉప్పు పట్టకుండా ఉంటాయి. ముక్కల్లో ముందు ఉప్పు ఆయిల్ వేసేసి ఉండనిద్దాం. ఇది ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఏం చేయాలి, ఇంకొంతమంది చేస్తూ ఉంటారండి. మనకి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కాచి చల్లార్చిన నూనెలో కూడా వేయడము, వేడివేడి నూనెలో వేయడము ఏదో విన్నాను నేను, నాకైతే తెలీదు. ఇదైతే మా నాన్నమ్మ గారి పద్ధతి. ఇందాక నేను చెప్పినట్టు 50 గ్రామ్స్ అల్లము, 50 గ్రామ్స్ వెల్లుల్లి అంత దాకా తీసుకున్నాను. అల్లం పొట్టు తీసేసాము, వెల్లుల్లి పొట్టు తీసేసాము. దాన్ని మనం ఫైన్గా పేస్ట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులో 2 కాయలకి సరిపడా అంటే మనం నియర్లీ సంహిత ఒక 2 చెంచాల దాకా ఉప్పు వేసుకోవచ్చు నిండా. అంటే మనకి ఈచ్ చెంచా 10 గ్రామ్స్ దాకా ఉంటుంది. సో 20 గ్రామ్స్ దాకా వేసుకున్నాం.
నెక్స్ట్ ఉప్పు కొంచెం తక్కువ, కారం ఎక్కువ అని చెప్పుకున్నాం కదా! సో, కారం ఒక 3 చెంచాలు వేసుకుందాం. అంటే ఇంకో 10 గ్రామ్స్ ఎక్స్ట్రా మనం కారం వేసుకుందాము. కారము మనకి కొంచెం లైట్ వెయిట్‌గా ఉంటుంది ఉప్పు కన్నా కదా!
చిటికెడ పసుపు.
యెస్. మీ ఊర్లో ఎలాంటి ఆవకాయలు చేసుకుంటారండి? ఏమేమి స్పెషల్స్ చేసుకుంటారు? ఒక్కొక్క ప్లేస్‌కి ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది కదా! మీ ఇంట్లో ఎటువంటి స్పెషలు? చెయ్యి తీరు కూడా మారుతూ ఉంటుంది. ఒక్కొక్కరి చెయ్యి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి డిషెస్ లెక్కలు అన్నీ మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులో 1.5 చెంచా ఆవు పొడి. ఆవు పొడి ఇంట్లోనే చేసుకున్నామండి. జస్ట్ మనకి ఆవకాయకి ఎప్పుడు సన్నావాలు యూజ్ చేయాలని మా అమ్మమ్మ చెప్తూ ఉండేవారు. నేను అంటూ ఉండేదాన్ని, ఎందుకంత కష్టము, మనం బయట నుంచి ఆవు పొడి రెడీమేడ్‌గా దొరుకుతుంది కదా అని. కానీ మా అమ్మమ్మ అలా కాదు, ఇంట్లో చేసుకున్న రుచి వేరుంటుంది, ఘాటు వేరుంటుందని చెప్పేవారు. సో, సన్నావాల్ని తీసుకొచ్చి వాటిని ఎండలో ఉంచి బాగా ఎండిపోయిన తర్వాత మిక్సీ చేసేవారు. మరి కంటిన్యూగా మిక్సీ చేయకూడదని చెప్పేవారు. కండ్ర కడుతుంది, కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ చేయాలని చెప్పేవారు. సో, ఆ పద్ధతిలో చేసిన ఆవు పొడి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది కలుపుతుంటేనే వాసన వచ్చేస్తుంది కదా సంహిత.
ఆ!
ఇప్పటిదాకా మేము చేసిన 2, 3 ఆవకాయలో మీరేమైనా ట్రై చేశారా? ఎలా ఉంది? ఏంటి? మాతో చెప్పండి. మేము కూడా సంతోషిస్తాము. మీరు ట్రై చేశారంటే చాలా మంచి అచీవ్‌మెంట్‌లా ఫీల్ అవుతాము. నెక్స్ట్ ఎవరైతే ఆ అత్తా కోడలు సిరీస్ చూడలేదో చూడండి. చూసిన వాళ్ళు ఎలా ఉందో చెప్పండి. మాక్సిమం చేయడానికి ట్రై చేస్తున్నాము. జస్ట్ ఫర్ ఫన్, రోజు ఇంట్లో జరిగే విషయాలే అలా చేసి చూపించాలని చేస్తున్నాము అంతే. ఇది బాగా కలిసిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలి?
దీన్ని ఆ ముక్కల్లోకేయాలి.
యాహ్! ముందుగా ఆయిల్ వేసి కలిపేసుకున్నాం కదా!
హ్మ్.
ఇప్పుడు ఈ పేస్ట్‌ని ఇందులో వేసేసుకుందాం. చేత్తో కలుపుకుంటేనే టేస్ట్ వస్తుంది.
హ్మ్.
ఇది ఊరడానికి టైం పడుతుంది సంహిత. అంటే మళ్ళీ మనం యెస్.
మళ్ళీ రేపు తినాలి.
నీకంతా పర్ఫెక్ట్‌గా తెలిసిపోతుంది.
హ్మ్.
యూజువల్లీ ఆవకాయకి చిన్న రసాలు అలా తీసుకుంటూ ఉంటారట. ఇప్పుడు నేను క్వాంటిటీస్ రాసి పెట్టుకున్నాను అని చెప్పాను కదా! అల్లం వెల్లుల్లి ఆవకాయకి. నేను 12 చిన్న రసాల క్వాంటిటీస్ చెప్తున్నాను. సో, అందరూ బుక్కు, పెన్‌తో రెడీగా ఉన్నారు అని నాకు ఏదైనా చెప్తే నేను క్వాంటిటీస్ చెప్తాను. రెడీగా ఉన్నారా మీరు? సో, నాకు తెలిసి అందరూ బుక్కు, పెన్ పెట్టుకుని రెడీగా ఉండేనే ఉంటూ ఉంటారు. నేను చెప్తున్నానండి. <clears throat> 12 చిన్న రసాలకి కిలో ఉప్పు కొంచెం తగ్గించి, <clears throat> కాదు సారీ నేనే తప్పు చెప్పాను. కిలో కారం తీసుకుంటాము, కొంచెం తగ్గించి ఉప్పు తీసుకోవాలి. ఆవుపిండి 1/4 కిలో, మెంతిపిండి 25 గ్రామ్స్, నూనె 1 కిలో యూస్ చేస్తాము. అల్లం ఒక 100 గ్రాములు పొట్టు తీసి పెట్టుకున్నది, వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకుంది ఒక 100 గ్రాములు, ఆవాలు జీలకర్ర. ఇంతే అండి కావాల్సింది. ఈ ఆవాలు జీలకర్ర అన్నది మనము తర్వాత వేసుకుంటాము, ఎప్పుడు పోపు వేసే టైంలో వేసుకుంటాము. వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మెంతులు కూడా, మెంతులు అంత టేస్ట్ రాదేమో నాకు తెలిసి. వేసుకుంటే జీరా మనం పోపు వేసి తిరగమూత వేస్తాం కదా లాస్ట్లో, నూనె కాచి చల్లార్చి అప్పుడు వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. నూనె అయితే మనం కాచి చల్లార్చుకుంటాం. ఇంగు వేయమండి, ఈ అల్లం వెల్లుల్లి ఘాటు మనకి మిస్ అయిపోతుంది, ఇంగు వేసాము అంటే మిస్ అయిపోతుంది. సో అది స్కిప్ చేసి మిగతాదంతా మనం యాజ్ it is చేసేసుకోవడమే. సో నేను చెప్పినట్టు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, అల్లము వెల్లుల్లి ఈక్వల్ తీసుకోవాలి, పొట్టు తీసినవి తీసుకోవాలి, ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఎక్కువ చేసుకుంటే మనం ఈ ఉప్పు పసుపు కూడా అల్లం వెల్లుల్లి దాంట్లో వేసి మనం మిక్సీ చేసేసుకోవచ్చు. ఏంటి నీకు వాసన అంతేదిగా ఉందా? వాసన చాలా టెంప్టింగ్గా ఉన్నట్టుంది. దుబాయ్ రాజు గారు హాయ్ అండి, మీరు స్టార్టింగ్ నుంచి నా లైవ్ చూసి చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you very much. మీరు చాలా లైవ్స్ నుంచి చూస్తున్నట్టు నాకు గుర్తుంది. Thank you very much అండి లైవ్ చూస్తున్నందుకు. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను నేను.
Hi uncle.
Hi. తర్వాత మనము మామిడికాయ ముక్కలకి నూనె పట్టించేసి ఉంచుకున్నాము. తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను వెంటనే కలిపేసాను. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళైతే నూనె పట్టించి ఒక అరగంట, నూనె పసుపు పట్టించి ఒక అరగంట పక్కన పెట్టుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో ఉప్పు, కారము, మెంతిపిండి, ఆవపిండి ఇవన్నీ వేసి మనం కలిపేసుకుని ఇందులో వేసి కలిపేసుకోవడమే. చాలా చాలా సింపుల్ అయిన ఆవకాయ అండి. ఆవకాయలు అంటే చాలా సింపులే అనిపిస్తుంది, కానీ ఆ చేతిలో ఉన్న అమృతం, మరి పెద్దవాళ్ళ చేతిలో ఉన్న అమృతం అదేమో, వాళ్ళు చేస్తే ఖచ్చితంగా రుచి కానీ అంత పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. ఆ లాస్ట్లో ఆవకాయ కలిపిన తర్వాత మా అమ్మ మనకి అందులో అన్నం వేసి పెట్టేది కదా, అది కూడా అందరికీ మంచి ఎమోషన్ ఉంటుంది. అందరూ నాకు తెలిసి మీ అమ్మమ్మ గారి చేతిలో, నానమ్మ గారి చేతిలో గోరుముద్దలు తినే ఉంటారు కదా. ఆవకాయ లాస్ట్లో కలిపింది వేడి వేడి అన్నం నెయ్యి వేసుకుంటే ఆ కిక్ కానీ ఆ ఇది కానీ చాలా బాగుంటుంది. మీకు ఆ ఎక్స్పీరియన్స్లు ఏమైనా ఉన్నాయా? అది కూడా మాతో షేర్ చేసుకోండి. రేపు మనము ఏదైనా జ్యువెలరీ వీడియో కానీ డ్రెస్ వీడియో కానీ అనుకున్నాం కదా, మరి ఏం చేద్దాం రేపు?
Dress video.
Dresses video చేద్దామా? సో ఓకే అండి, రేపు 10:30కి మేము మంచి డ్రెస్సెస్ కలెక్షన్తో మీ ముందుకు వస్తాము. మా దగ్గర ఉన్న కలెక్షన్ మీరు కూడా చూడండి. మీకు ఎలాంటి కలెక్షన్ ఇష్టమో మాతో చాట్ బాక్స్లో కూడా చాట్ చేయండి. మీరు ఏదైనా అవుట్ఫిట్ చెప్పండి, అది మేము కుట్టించుకుంటాము, అది లైవ్లో కూడా చూపిస్తాం. ఈ ఐడియా ఏమైనా ఇంప్లిమెంట్ చేయొచ్చేమో ఆలోచించండి. మీకు కొత్త కొత్త అవుట్ఫిట్స్, ఎందుకంటే మనమంతా ఒక ఫ్యామిలీ లాగా కలిసి చేస్తున్నట్టు నేను అనుకుంటున్నాను కాబట్టి మీరు ఏదైనా మాకు మా ఇంట్లో అత్తలాగో, మావయ్యలాగో, ఒక అన్నయ్యలాగో సజెషన్స్ ఇస్తే మేము దాన్ని తీసుకుని మేము ఇంప్రూవ్ అవ్వడానికి అయితే ట్రై చేస్తాము. మనం అయితే డ్రెస్సెస్ కలెక్షన్, నీవో 5 డ్రెస్సెస్, నావో 10 డ్రెస్సెస్ అలా చూపిద్దామా వాళ్ళకి? రేపు 10:30కి వస్తామండి లైవ్కి. ఇదైతే ఒక నిమిషం ఉండు, చేయి కడిగేస్తాను. ఆగు.
జటాటవీగలజ్వలప్రవాహ భావితస్థలే గలే వలంబలం భుజంగతుంగమాలికం డమడ్డం డమన్నినాదమట్టమర్వయం చకారచండతాండవం తనోతు న శివ శివం.
గట్టిగా.
జకాకటా సంభ్రమ ప్రమన్యలింపనిచ్చని విలోల వీచి వల్లవి రాజమానమూత్తరి దగ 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 జ్వలలలాట పట్టపావ కిశోర చంద్రశేఖరేణ త్రిప్రతీక్షణం మమ.
ఇలా ఎలా వచ్చినా భలే పాడేసావే. Very good, excellent. So ఇంతే అండి, ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. ఇది రేపు చూపిస్తాను. నూనె మనం కాచి చల్లార్చి వేసుకోవాలి. అది రేపు మనము చేసుకుందాము. సో మా మమ్మీ చెప్తున్నారండి కొంచెం ఆయిల్ వేయాలట ఇప్పుడు కూడా. సర్లే, ఒక 2 గరిటెల ఆయిల్ వేద్దాం. కలిపేసుకున్నాము. ఇది మనకి రేపు సంహిత, చాలాసార్లు చెప్తున్నాను కదా, రేపటి దాకైతే నువ్వు వెయిట్ చేయాలి. నీ పాట ఎలా ఉందో అడిగావా వాళ్ళని?
ఈ పాట ఎలా ఉంది?
నీ పాట ఆ! అంతే అండి. ఇది కలిపేసుకున్నాము. రేపు అయితే మన ఆవకాయ వీడియో చేయట్లేదు సంహిత. ఇది ఎలా ఉందో చూపిస్తాము. తర్వాత మన డ్రెస్సులు చూపిద్దాం. దాని తర్వాత ఏమైనా ఆవకాయ రేపు వాళ్ళు ఏమైనా సజెస్ట్ చేస్తే చేయమని ఆ ఆవకాయ చేసి వాళ్ళకి చూపిద్దాం. ఓకేనా? సో మీరే ఏదైనా ఏ ఆవకాయ చేయాలో సజెషన్ ఇవ్వండి. ఆ ఆవకాయ మేము లైవ్లో చేసి చూపిస్తాము. మీ పేరు చెప్పి మీతో మాట్లాడుతూనే మీరు లేకపోతే లైవ్లో మాకు చెప్తూ ఉండండి, మేము చేస్తూ ఉంటాము. అలా అయినా పర్లేదు. ఆవకాయ అయితే మీరు చెప్పింది మేము చేయడానికి రెడీ. నెక్స్ట్ కమ్యూనిటీలో కూడా పెట్టాము. Q&A questions ఎవరైనా అడగాలనుకుంటే అడగండి. మా గురించి తెలుసుకోవాలంటే, ఏమైనా సీక్రెట్స్ కానీ ఏమైనా తెలుసుకోవాలంటే మీకు ఇదే టైం అడగచ్చు. ఖచ్చితంగా మేము ఆన్సర్ చెప్తాము. షార్ట్స్ చూడండి, లైవ్స్ చూడండి. Thanks అండి మమ్మల్ని ఇంత దాకా సపోర్ట్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు thank you very much. ఇప్పటిదాకా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks a lot. ఇది ఇంకా మాకు స్టార్టింగే కాబట్టి కొంచెం ముందుకి వెనక్కి ఉంటాయి మాటలు కానీ ఏమైనా కొంచెం డిస్టర్బెన్స్లు కూడా ఉంటాయి. మేము ఒకసారి ఇంప్రూవ్మెంట్ వచ్చిన తర్వాత మీరు అసలు మా లైవ్కి ఎడిక్ట్ అయ్యి వదిలిపెట్టరు అనమాట. అంత బాగా చేయడానికి అయితే మేము ట్రై చేస్తాము. Thank you very much. చూస్తున్న వాళ్ళందరికీ మేము మళ్ళీ ఒక మంచి లైవ్ వీడియోతో మేము ముందుకు వస్తాం. రేపు షార్ప్ 10:30కి మీరు రెడీగా ఉండండి, మేము కూడా రెడీగా ఉంటాం. బాయ్.
బాయ్.